నమస్కారం, Vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపాల్పై విద్యార్థి తండ్రి దాడి, పోలీసులకు ఫిర్యాదు. విశాలాంధ్ర ఉత్తమ జర్నలిస్ట్ ఆజాద్కు ఘన సత్కారం. వినుకొండ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సత్కారం. ప్రధానమంత్రి మాతృవందన యోజనపై అవగాహన సదస్సు. ప్రతి గర్భిణి సద్వినియోగం చేసుకోవాలన్న I C D S supervisor Srilatha. R T C employees union డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురువారం స్థానిక ఆర్టీసీ వద్ద ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో యూనియన్ జెండాను ఆవిష్కరించి ఘనంగా వేడుకలు నిర్వహించారు. అలాగే విశాలాంధ్ర డెబ్బై రెండవ వార్షికోత్సవ ఉత్సవాలలో భాగంగా జూన్ ఇరవై రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్త విశాలాంధ్ర ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికై విశాలాంధ్ర విజ్ఞాన సమితి సిపిఐ రాష్ట్ర నాయకత్వంచే ఘనంగా సత్కరించబడ్డ యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ను వినుకొండ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి సత్కరించారు.
ప్రశంసలు పొందినటువంటి ఆజాద్ గారికి యూనియన్ తరఫున వారికి విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్టు వారు మన యూనియన్ యొక్క అనుబంధ పత్రిక అది విశాలాంధ్ర అనేది ఏఐటిసి అనుబంధంగా ఉన్నది. అదేవిధంగా మన మిత్రులు ఉత్తమ విలేకరిగా ఎన్నికవడం మనకు చాలా గర్వకారణంగా ఉంది.
మేము చిన్నపిల్లల అప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు యార్లగడ్డ శేషయ్య గారు సిపిఐకి మంచి ఫౌండేషన్ ఇక్కడ. మరి అట్లాగే వారు పులుపుల శివయ్య గారి శిష్యులు, ఆ తర్వాత మన గదినేని వెంకటేశ్వరరావు గారు శిష్యులు, మరి వాళ్ళందరూ కూడా కలిసి మరి మన పఠాన్ కాసిం గారు గారు వీళ్ళందరితో సుపరిచితులు. మరి వాళ్ళతో పాటు మరి వినుకొండ నియోజకవర్గంలో సిపిఐ అంటేనే బలమైన పార్టీగా ఇక్కడ గెలవడం మూడు నాలుగు సార్లు జరిగింది. మరి అలాంటి కుటుంబంలో పుట్టినటువంటి మన యార్లగడ్డ ఆజాద్ గారు మరి మన విశాలాంధ్ర విలేకరిగా ఉంటా మరి రాష్ట్రంలోనే ఉత్తమ విలేకరిగా అవార్డు తీసుకున్నటువంటి ఆజాద్ గారిని మరి ఏఐటియుసి ఎంప్లాయీస్ యూనియన్ సిపిఐ అనుబంధ సంస్థగా ఇక్కడ మనం చిన్న సత్కారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువ, ఎందుకంటే మా నాన్నగారు ఎమ్మటి తిరిగిన వాళ్ళు ఇదంతా. మరి ఆ రోజుల్లో పఠాన్ కాసిందార్ గారు గీత గీశారంటే డౌన్ టౌన్ మొత్తం కూడా అట్లా ఆగిపోయేది. అలాంటి చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విశాలాంధ్ర విలేకరిగా అవార్డు అందుకోవడం అంటే మామూలు విషయం కాదు. మరి ఎందుకంటే నేను చూశాను, నేను తిరిగాను. ఆ పులుపుల శివయ్య గారు టౌన్ లో ర్యాలీ జరిగేటప్పుడు జోరున వర్షం పడితే నేను నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు ఉండేటప్పుడు ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వినుకొండ నలుమూలలు కూడా అట్లాగే ర్యాలీ సాగిందంటే ఆ విధంగా సాగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర. మరి అలాంటి కుటుంబంలో పుట్టినందుకు కూడా నేను చాలా గర్వంగా మరి తెలియజేస్తూ మరి ఆజాద్ గారికి ఇంకొకసారి మన ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున విప్లవాభినందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Mission శక్తి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి మాతృవందన యోజన వినుకొండ పట్టణంలోని బి సెక్టార్ నందు కొత్తపేట సచివాలయం పరిధిలో మహిళలకు మెటర్నిటీ బెనిఫిట్స్ గురించి ఐసీడీఎస్ సూపర్వైజర్ కె శ్రీలత అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఎన్నో రకాల పథకాలు అందిస్తోందని, చిన్న పిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు చాలా పథకాలు అమలు చేస్తుందన్నారు. వీటిలో మహిళల కోసం ప్రత్యేక పథకాలు ఉన్నాయని, ఈ పథకాలలో గర్భిణీ స్త్రీలకు ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం చాలా ముఖ్యమైనదన్నారు. లక్షల మంది గర్భిణీలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని, మొదటగా గర్భవతి అయిన ప్రతి మహిళకు ఐదు వేల రూపాయలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని వివరించారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట నలభై మూడు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట నలభై మూడు రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై తల్లిదండ్రులు దాడికి పాల్పడిన సంఘటన వినుకొండ పట్టణంలోని వాసవి ప్రైవేట్ స్కూల్లో చోటు చేసుకుంది. వినుకొండ పట్టణం విష్ణుగుండి నగర్లోని వాసవి పాఠశాలలో విద్యాభ్యాసం ఫీజు కన్నా అధిక మొత్తంలో ఫీజు చెల్లించినట్లు ఇవ్వాలని ఓ విద్యార్థి తండ్రి బొట్లగుంట్ల శ్రీనివాసరావు ఒత్తిడి చేశారని, అందుకు తాము నిరాకరించడంతో అది మనసులో పెట్టుకుని గత రాత్రి స్కూల్ డైరెక్టర్ అయిన నాగోతు నాగలక్ష్మి తన భర్త ప్రిన్సిపాల్ నాగోతు అనిల్ కుమార్ పై దాడికి పాల్పడ్డారని తెలిపారు. బొట్లగుంట్ల శ్రీనివాసరావు మరికొందరితో కలిసి విద్యార్థుల ఎదుట దాడికి దిగి తీవ్రంగా గాయపరిచారని, గాయాలతో వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులైన పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ ఘటనపై వినుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు శ్వేత. నేను వాసవి స్కూల్లో ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఎస్టర్డే నైటు కొంతమంది పేరెంట్స్ వచ్చి మా మీద దాడి చేయడం జరిగిందండి. మేము టీసీ ఇచ్చినా కానీ టీసీ ఇవ్వలేదని చెప్పేసి మా మీద ఆరోపణలు చేస్తా వాళ్ళు అధిక మొత్తంలో మమ్మల్ని ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఫీజు రిసిప్ట్ అడిగారు. వాళ్ళు పే చేసింది కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ అవుతుంది, గవర్నమెంట్కి బిల్స్ పెట్టుకోవాలని చెప్పేసి మా మీద గత పది రోజుల నుంచి ఫోర్స్ చేస్తున్నారు. మేము దానికి అపోజిట్ చేసేసి మేము పట్టించుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు ఇన్నర్గా మా మీద ఖర్చు పెట్టుకొని yesterday night seven o'clock ఆ టైంలో ప్రిన్సిపల్ గారి మీద, స్టాఫ్ నా మీద, నేను ఇన్ఛార్జ్ని ఎట్లంటే అట్లా చండాలంగా మాట్లాడి ఆడవాళ్ళు బయటికి చెప్పుకునే విధంగా కాకుండా ఎట్లంటే అట్లా మాట్లాడారు. ఈవెన్ డైరెక్టర్ మేడం గారిని కూడా ఎట్లంటే అట్లా మాట్లాడారండి. చాలా అసహ్యంగా మాట్లాడారు. మేమంతా ఎడ్యుకేటెడ్ అండి. డ్రింక్ చేసి వచ్చి దగ్గర దగ్గర పది మంది దాకా ఆడవాళ్ళ మీద కాళ్ళు ఎత్తి అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చెప్పి కొట్టి చేశారండి. ఇది మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నామండి. వాళ్ళ పేర్లు వచ్చేసి బొట్లకుంట శ్రీనివాసరావు, వాళ్ళ మిస్సెస్ పేరు బొట్లకుంట ఉషారాణి, తన ఎంప్లాయ్ అండి. వాళ్ళ పాప వచ్చేసి మా దగ్గర ఫస్ట్ క్లాస్ చదువుతుంది. ఆ పాప విషయంలోనే ఇంత ఇష్యూ చేశారండి. వీళ్ళకి చాలామంది సహకరించారండి. ఆ సహకరించిన వాళ్ళ పేర్లు వచ్చేసి ఒంగోలు ప్రకాష్, వనదల కోటి, రాపర్ల అనిలు. ఈ పర్సన్స్ వచ్చేసి పర్టికులర్గా మా మీద ఏదో గజ్జుంది, ఏదో చేయాలి అన్న ఆలోచనతో అటాక్ చేశారండి. దీనికి సాక్ష్యం అందరూ ఉన్నారండి. మా స్టాఫ్ ఉన్నారు, స్కూల్లో ఈవెన్ స్టడీ అవర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అందరి ముందు ఈ దాడి జరిగిందండి. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నాం, ఈ రోజు మాకు ఒకటి జరిగింది, ఇదే విషయం ఇంకొకరికి జరగకుండా ప్లీజ్ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అనిల్ కుమార్ అండి, వాసవి స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. అంటే గత రాత్రి ఏడు ఎనిమిది ఆ టైంలో పేరెంట్స్ వచ్చి ఎక్స్ట్రా ఫీజు కట్టినట్టుగా, వాళ్ళకి ఏదో రియంబర్స్మెంట్ కోసం ఎక్స్ట్రా ఫీజుకి కావాలన్నట్టుగా వారం క్రితం నుంచి ఎక్స్ట్రా ఫీజు కట్టినట్టుగా రిసిప్ట్ ఏమని అడుగుతూ ఉంటే దానికి మేము ఒప్పుకోలేదు. వారం నుంచి వాళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ నుంచి ప్రెజర్ చేస్తూ ఉన్నారు. కానీ మేము ఎంతకీ అంగీకరించకపోవడంతో వాళ్ళ పిల్లల్ని స్కూల్లోంచి తీసుకెళ్ళిపోతాము, టీసీ ఇవ్వమని చెప్పి అడిగితే టీసీ కూడా ఇష్యూ చేశాము. వాళ్ళకి అడిగినట్టుగా ఫీజు హైక్ చేసి రిసిప్ట్ ఇవ్వమని అడిగినట్టుగా ఇవ్వనందుకు రాత్రి ఆమె, ఆమె భర్త, వాళ్ళ స్నేహితులందరూ కూడా రహీగా మందు వచ్చి నా మీద, నా భార్య మీద, నా స్కూల్ స్టాఫ్ మీద దాడి చేశారు, బాగా గాయపరిచారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదేమైనా వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేయాలని మీడియా తరఫున సమాజాన్ని కోరుతున్నాను.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.